మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. వర్షాధారంగా పండించే పంటలలో కంది పంట కూడా ఒకటి. కంది పంటకు దాదాపుగా అన్ని రకాల నేలలు అనుకూలంగా ఉంటాయి. వ్యవసాయానికి పనికిరాని బీడు భూములలో కూడా కంది పంట సాగు చేయవచ్చు. నీటి వసతులు ఉన్నా లేకున్నా కంది పంట సాగు చేయవచ్చు. ఇకపోతే నీటి వనరులు ఉంటే ఊహించని అధిక దిగుబడి సాధించవచ్చు. కంది పంటకు పెట్టుబడి వ్యయం కూడా కాస్త తక్కువగానే ఉంటుంది. కంది పంటను సాగు చేసే నేలను వేసవి కాలంలో లోతు దిక్కులు దున్ని నేల వదులుగా అయ్యేలాగా 2 లేదా 3 సార్లు దమ్ము చేసుకోవాలి. ఒక ఎకరాకు 4 టన్నుల పశువుల ఎరువు, 8 కిలోల నత్రజని, 20 కిలోల భాస్వరం వేసుకొని చివరి దమ్ము చేసుకోవాలి. ఒక ఎకరాకు 2 కిలోల మేలు రకం తెగులు నిరోధక విత్తనాలు ఎంపిక చేసుకోవాలి. 1 కిలో విత్తనాలను 5 మిల్లీలీటర్లు ఇమిడాక్లోప్రిడ్ లేదంటే 3 గ్రామం థైరంతో విత్తన శుద్ధి చేసుకోవాలి. ఇక మొక్కల మధ్య 25 సెంటీమీటర్లు, మొక్కల వరుసల మధ్య 120 సెంటీమీటర్ల దూరం ఉండేటట్లు విత్తనాలకు విత్తుకోవాలి. మొక్కలు ఎక్కువగా ఎత్తు పెరిగితే మొక్కల చివర్లను 30 సెంటీమీటర్ల పొడవు వరకు చివర్లను కత్తిరించి వేయాలి. విత్తన శుద్ధి చేస్తే నేల నుంచి ఆశించే వివిధ రకాల తెగుళ్ల బెడద కాస్త తక్కువగా ఉంటుంది. అయితే కంది పంటకు చీడపీడల బెడద కాస్త ఎక్కువ. ఆకు చుట్టు పురుగులు కంది పంటను ఆశిస్తే ఊహించని నష్టం ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ ఆకు చుట్టు పురుగులు కంది మొక్క ఆకు యొక్క పత్రహరితాన్ని పీల్చివేస్తాయి. దీంతో మొక్క ఎదుగుదలపై ప్రభావం పడుతుంది. ఈ పురుగులను పొలంలో గుర్తించిన వెంటనే 2 మిల్లీ లీటర్ల Monocrotophos ను 1 లీటరు నీటిలో కలిపి పిచికారీ చేయాలి. ఇలాంటి మరిన్ని తెలుగు రైతు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.